కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా ఆయనకు గ్రామంలోని నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి ఇంటికెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాల గురించి ప్రజలందరికీ వివరించారు. అనంతరం వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరిన నలభై మందికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్ళబొల్ల మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిని మరిచారని, అంతేకాకుండా సంక్షేమం కూడా ప్రజలందరికీ సరిగ్గా అందటం లేదని ఆయన ఎద్దేవా చేశారు. టీడీపీ ప్రభుత్వంలో మహాశక్తి పేరిట మహిళలకు పెద్దపీట వేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించగల సమర్థ నాయకుడు నారా చంద్రబాబు నాయుడేనని ఆయన తెలిపారు.
కొడమల చిన్న గారు, ఇంకా ఆ కండువా ఉక్యం భద్రయ్య గారు, వెంకటేశ్వరన్న, మిగతా అందరినీ, పద్మ గారు, పొంగూరు రామసుబ్బయ్య గారు, ఇంటి పేరు గుంటూరు వెంకటేశ్వర్లు గారు, బొమ్మన, మీ అందరినీ కూడా సాదరంగా పార్టీలో.
కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామ పంచాయతీలో బీసీ కాలనీలో వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి యాభై మందికి పైగా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా సాదరంగా తెలుగుదేశం పార్టీ కుటుంబం సభ్యుల్లోకి ఆహ్వానిస్తూ ఇక నుంచి మనం అందరం కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులలాగా, ఒక కార్యకర్తలాగా, ఒక నాయకుల్లాగా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడం మన కర్తవ్యంగా రానున్న అరవై రోజులు మనం ఒక సైనికులాగా పనిచేసి తెలుగుదేశం పార్టీని గెలుపు కోసం కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే వరకు, అలానే మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని గెలిపించుకునే వరకు మనం అందరం కూడా అహర్నిశలు శ్రమించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను.
ఈ రోజున చాలా మంచి శుభ పరిణామం మన గ్రామంలో నిన్న నిన్న మనకి దంపూర్లో జరిగింది. ఇవాళ మన ఇక్కడ ఈ పంచాయతీలో మనకి గుమ్మలదిబ్బ పంచాయతీలో జరుగుతుంది. రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో మంచి ఒపీనియన్ వస్తుంది. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై పార్టీలో చేరడం జరుగుతుంది. నన్ను అడిగింది ఇక్కడ పెద్దవాళ్ళు నన్ను అడిగింది కేవలం నియోజకవర్గ అభివృద్ధి జరగాలి, మా గ్రామాలు కూడా అభివృద్ధి చెందాలి, మాకు ఏదైనా సమస్య ఉంటే మాకు ఎండండి ఉండండి అని చెప్పి అడిగారు. ఖచ్చితంగా మీకు నేను మాటిస్తున్నాను, మీరేదైతే కోరారో మన గుమ్మలదిబ్బ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసుకుందాం, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుచుకుందాం. నెల్లూరు జిల్లా అనగానే కోవూరు నియోజకవర్గం గుర్తొచ్చేటట్టు రానున్న పదేళ్లలో ఖచ్చితంగా చేసుకుందామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తున్నాను. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి మనందరూ కూడా తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఒక పక్కన మనకి రాజధాని లేదు, పోలవరం నిర్మాణం జరగట్లేదు, అలానే ఎక్కడ చూసినా గ్రామాల్లో ఎటువంటి అభివృద్ధి కను కనుసూపు మహిళల్లో కూడా ఎక్కడ కూడా లేని పరిస్థితి. పిల్లలకి భవిష్యత్తు లేదు. ఒక పిల్లలకి ఉపాధి చదువుకొని మనం కష్టపడి చదివించుకుంటున్నాం పిల్లల్ని, వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించట్లేదు. అలానే పెద్దవాళ్ళకి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తానని చెప్పి గతంలో మనకి మాయ పలికిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ సంక్షేమం ఎక్కడ కూడా అందట్లేదు. ఇవాళ అడిగితే రేషన్ కార్డు తొలగిపోయినాయి అన్నారు, రేషన్ కార్డు లేకపోతే పథకాలు ఇవ్వట్లేదు. అలానే ఒక ఇంట్లో ఒక పెద్ద ఆయనకి పెన్షన్ వస్తుంది, ఆ ఇంట్లో వికలాంగులు ఉంటే వికలాంగులకి రావట్లేదు, పెన్షన్ రావట్లేదు. ఇలా ఎన్నో సమస్యలు ఉన్నాయి. గ్రామాల్లో అభివృద్ధి ఎక్కడ కూడా కనిపించట్లేదు. మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మన గుమ్మలదిబ్బలో గ్రామ పంచాయతీలో అవసరమైన రోడ్లు, కుళాయి కనెక్షన్లు, సౌటి కాలువలు, అలానే మనకి వీధి లైట్లు, మంచినీటి కనెక్షన్ తీసుకొస్తూ అక్కడ ఎంతో మందికి ఇళ్ల స్థలాలు లేకపోతే మనం కొత్త కొత్త కాలనీలో మనం హౌసింగ్ ప్లాట్లు ఇచ్చాము. అలానే ఎక్కడైతే మీకు ఇళ్ల స్థలాలు ఉంటే ఇళ్ల స్థలాల్లో ఇల్లు కట్టడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని చూశారు. ఆయన ఉంటే మళ్ళీ కూడా మన గ్రామాలు అభివృద్ధి చెందవు, కేవలం తెలుగుదేశం పార్టీ తోనే మనకు అభివృద్ధి చెందుతామని చెప్పి మీ అందరూ కూడా నమ్మి వాళ్ళ పార్టీలోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా మీ అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీ అందరూ కూడా మంచి స్థానం కలుగుతున్నాను కల్పిస్తాను. అలానే ఇక్కడి నుంచి మనం చేయాల్సిన కర్తవ్యం ఏంటంటే అరవై రోజుల పాటు మనం అందరం కూడా శ్రమించి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన మన జాతీయ అధ్యక్షులు ఇచ్చిన ఏదైతే దిశానిర్దేశాలు ఉంటాయో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మన పార్టీ గెలుపుకై మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటాను. ఖచ్చితంగా మీరు కోరినట్టు మన గ్రామాలను అభివృద్ధి పరుస్తాము, పిల్లల భవిష్యత్తు బాగుండేటట్టు చేస్తాము, రైతులు సుభిక్షంగా ఉండేటట్టు చేస్తాము, అలానే ప్రతి ఇంటికి సంక్షేమం అందేటట్టు చేస్తాము, గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుందాం, ప్రతి ఇంటికి లబ్ధి కలిగిద్దామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఈ రోజున మీ అందరూ కూడా కోరుకుంటాను. రానున్న అరవై రోజులు మనం అందరం కూడా గట్టిగా పనిచేద్దాం. పార్టీ గెలుపుకై మనం అందరం కూడా శక్తి వంచన లేకుండా కృషి చేసి పార్టీని గెలిపించుకొని ఆ తర్వాత ఐదేళ్ల పాటు మీ మీ పని నేను చేస్తాను, ఈ అరవై రోజులు నా కోసం పనిచేయండి, ఆ తర్వాత ఐదేళ్ళు మీకోసం నేను పనిచేస్తానని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ.